Hello hey guys, మీరు చూస్తున్నారు CHERLA SAIRAM C S channel. Guys, ఈ రోజు Foroly కంపెనీకి సంబంధించినటువంటి ఒక ఫ్లిప్ ఆఫ్ హెల్మెట్ అయితే అన్బాక్సింగ్ అండ్ రివ్యూ అయితే చేయబోతున్నాము. హెల్మెట్లలో మీకు తెలుసు, హాఫ్ ఫేస్ ఉంటాయి, ఫుల్ ఫేస్ ఉంటాయి, అదేవిధంగా ఫ్లిప్ ఆఫ్ అయితే ఉంటాయి. సో ఫ్లిప్ ఆఫ్ హెల్మెట్ ఎట్లుంటుందంటే అది యాక్చువల్ గా అంత సెక్యూర్ కాకపోయినప్పటికీ అది ఎట్లుంటుందంటే మనకు కొంచెం కంఫర్టబుల్ గా ఉంటుంది అన్నట్టు. అయితే మనం ఈ హెల్మెట్లు ఎక్కువగా కొంతమందికి ఎందుకు అవసరం అవుతాయనంటే బయట ట్రాఫిక్ రూల్స్ కూడా చాలా బాగా వచ్చినాయి, సో దానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకు ఇప్పుడు హెల్మెట్ లేకుండా చాలా మందికి ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. కనీసం అది అంత బ్రాండెడ్ కాకపోయినా కనీసం అంటే ధరించడం వల్ల మనకి ఏమవుతుంది అని అంటే మనం కొంచెం మన ప్రాణాల్ని మనం కాపాడుకున్నట్టయితే, చెప్పాలంటే మన వాళ్ళు అంటే మన ఫ్యామిలీలో మన కోసం అని ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. మన ఆఫీస్ డ్యూటీ కోసమో లేకపోతే ఇంకా దేని మీదనో బిజీ అని పడేసి ఆ అంటే వాటి మైకంలో పడి మనం మన ప్రొటెక్షన్ ని మనం కోల్పోతాం. ఫ్యామిలీ మన మీద డిపెండ్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా దృష్టిలో ఉంచుకొని మనం మన ప్రాణాలని కాపాడుకోవాలి. హెల్మెట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్, ఖచ్చితంగా మస్ట్ వియర్ చేయండి, అందరు ఖచ్చితంగా తొడుక్కోవాలి. ఈ సొల్లు సోది ఎందుకు అనుకుంటున్నారా? అది మన మంచి కోసమే, మన కుటుంబ శ్రేయస్సు కోసమే. సో ఎందుకు ఆలస్యం, మన హెల్మెట్ రివ్యూ అండ్ అన్బాక్సింగ్ అయితే చేద్దాం రండి. సో ఇది అండి హెల్మెట్. మనం ఆర్డర్ ఆర్డర్ చేసిన దీన్ని అయితే మీషోలో అయితే తీసుకున్నా. ఎందుకంటే అందరికీ తక్కువ ప్రైస్ లో మనకి హెల్మెట్ కావాలని చెప్పేసి చాలా మంది అనుకుంటా ఉంటారు. సో తక్కువ ప్రైస్ లో అయితే దీన్ని తీసుకున్నా. ఎన్ని రోజులు వచ్చినా ఎలా ఉన్నా మన సేఫ్టీ కోసమే కాబట్టి చూద్దాం. ఆ ఇది ఫ్లిప్ ఆఫ్ హెల్మెట్ అన్నట్టు మేము ముందే కట్ చేస్తున్నా చూడండి రాసి. ఇంతవరకు నేను ఫేస్ చేసిన ప్రకారంగా ప్రతి ఒక్క డెలివరీ ఫేస్ చేసిన ప్రకారంగా అయితే దీని ప్యాకేజ్ బాగున్నది. సో తీద్దాం ఒకసారి. సో దీని లోపల హెల్మెట్ అయితే మనకు ఉన్నాం అన్నట్టు. ఓకే, కవర్లో మంచిగా ప్యాక్ చేసి పెట్టారు. సో బయట మనం కంపెనీ హెల్మెట్లు బయట కొనుక్కుంటా ఉంటాం షోరూమ్లలో కానీ, ఇంకా అంటే ఆడాడ అంటే కొన్ని కొంతమంది ఆటో స్టోర్లలో పర్చేజ్ చేస్తారు. సో అదే విధంగా దీనిలో మంచిగా ప్యాక్ చేసి కవర్లో ప్యాక్ చేసి మంచిగా పంపించారు. కెమెరా తీయగలుగుతుంది దగ్గర అండి. ఇది హెల్మెట్, ఇది బాక్స్. బాక్స్ లో మాత్రం ఏం లేదు, ఒక హెల్మెట్ వచ్చింది. సో రైట్, ఈ బాక్స్ అయితే మనం అటు పెడదాం. ఇది హెల్మెట్, ఇది కవర్లో ప్యాక్ అయితే ఉన్నది. ఇంత తక్కువ రేట్లో ఇంత ఫ్రెండ్లీ బడ్జెట్లో ఎక్సలెంట్ హెల్మెట్ అండి, చూడొచ్చు. Flip off helmet.
నేను బయట మార్కెట్లో ఒకసారి హెల్మెట్ కొనడానికి పోయినప్పుడు ఒక్కొక్క హెల్మెట్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ అంటే thousand, fifteen hundred, two thousand, three thousand అట్లా. అంటే దేని క్వాలిటీగా పడ్డట్టుగా వాళ్ళు పెట్టొచ్చు, వాళ్ళ కంపెనీ రేట్లు అయితే వాళ్ళకు ఉండొచ్చు. కాకపోతే తక్కువ రేట్లో అయితే ఫ్లిప్ ఆఫ్ హెల్మెట్లు అయితే చాలా అరుదు మనం చూసిన ప్రకారంగా అయితే. హెల్మెట్ అయితే బ్లూ కలర్ చాలా అద్భుతంగా ఉంది, మీరు కూడా పర్చేజ్ చేయొచ్చు. నేనైతే ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. చూసుకోవచ్చు ఈ లోపల కూడా, సిద్ధు వస్తున్నా, లోపల కూడా చూసుకోవచ్చు. ఇది లోపల మంచి స్పంజ్ టైప్, మనం బ్రాండెడ్ హెల్మెట్లలో ఏ విధంగా అయితే చూస్తామో సేమ్ అదే విధంగా అది వీళ్ళైతే ప్రొవైడ్ చేసారు లోపల. ఇది వచ్చేసరికి మనం వియర్ చేసినాక తర్వాత ప్రొటెక్షన్కి అంటే లాక్ అయిపోతుంది అన్నట్టు ఈ బెల్ట్. సో ఇది హెల్మెట్ అయితే. సో అదేవిధంగా పైన మనకు ఎయిర్ ఎయిర్ వెంటిలేషన్ కోసం అని చెప్పేసి పైన అటు ఇటు జరుపుకోవడానికి ఇది ఒకటి, వెనక నుంచి కూడా ఎయిర్ వెంటిలేషన్స్ కోసం ఫ్రీగా, అంటే మనకు లోపల అంతా ఎండాకాలం కానీ ఆ టైంలో కానీ మనకు కొంచెం ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు చెమట పడుతుంది కదా తలకి, ఆ చెమట అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, హెయిర్ ఫాలింగ్ కూడా బాగుంటుంది అన్నట్టు. సో ఆ దానికోసం అని చెప్పేసి ఎయిర్ వెంటిలేషన్ కోసం అని ఈ అంటే ఈ భాగాలు కనబడుతున్నాయి కదా, ఈ భాగాలు ప్లస్ ఇక్కడ ఎయిర్ వెంటిలేషన్ కోసం అని చెప్పేసి ముందు నుంచి ఇక్కడ ఒకటి ఇచ్చారు. అదేవిధంగా మనకు ఆ ఇక్కడ ఈ కింది వైపు కూడా మనం ఎయిర్ వెంటిలేషన్ కోసం చూసుకోవచ్చు, ముక్కు కాడ కూడా. <laughs> సో ఇది ఎయిర్ వెంటిలేషన్ కోసం. హెల్మెట్ రివ్యూ అయితే ఇట్లా ఉన్నది. నాకు తెలిసినంత ఎక్సలెంట్ ఉన్నదండి. ఆ హెల్మెట్ అయితే అందరు పర్చేజ్ చేయొచ్చు. ఆ మన స్క్రాచ్ కూడా పడదు, చూడొచ్చు, స్క్రాచ్ కూడా ఫ్రీ హెల్మెట్ అన్నట్టు. సో బయట మనం రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు పెట్టేసి అడ్డగోలుగా ఏదో ఒక హెల్మెట్ అయితే కొంటాం. కాకపోతే నాకు తెలిసినంత వరకు అయితే ఈ హెల్మెట్ అయితే కొంచెం బెటరు. నేను అంటే బ్రాండెడ్ కంపెనీ కొనొద్దని నా ఉద్దేశం అని కాదు, కొనొద్దు అని చెప్పేసి నా ఉద్దేశం కాదు. మీరు ఏ కంపెనీ కొన్నా కూడా మీ ప్రొటెక్షన్కి అయితే ఖచ్చితంగా హెల్మెట్ అయితే ఖచ్చితంగా మీరు తొడుక్కోవాల్సి ఉంటుంది, అంటే వియర్ చేయాల్సి ఉంటుంది. ఇది ఉంటుంది. ఇది లేకపోతే మనకి ఎంత ప్రాణ నష్టం జరుగుతుందో అది ప్రతి ఒక్కరికి తెలుసు, అది తెలిసిన విషయమే. కాబట్టి ఈ హెల్మెట్ యొక్క డీటెయిల్స్ అనేటివి నా యూట్యూబ్ ఛానల్లో మన కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ అయితే నేను ఇస్తాను, ఒకసారి చూడండి మీరు. అలా అయితే మీరు పర్చేజ్ చేయొచ్చు ఈజీగా. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ హెల్మెట్ యొక్క review and unboxing. Next time మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.